ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకు. అసలు ఊహించని నిజం ఇది. నీ కంటపడిన ఇరవై నాలుగు గంటల లోపే నువ్వు దీన్ని చూడు. రెండు శుభవార్తలు వినబోతున్నావు. ఊహించని అద్భుతం అనేది ఈ వీడియోలోనే జరగబోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాదిలాగా ఉపయోగపడుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ అస్సలు ఊహించని నిజం నీకు తెలిసి తీరాలి అమ్మా. ఇది కూడా నువ్వు ఇరవై నాలుగు గంటల లోపే తెలుసుకోవాలి. అంతేకాకుండా కష్టాలతోటి కన్నీటితోటి ముందుకు సాగుతున్న నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి రెండు శుభవార్తలు కూడా వినబోతున్నావు బిడ్డ. ఎప్పుడూ చూసినా కూడా బాధలే బాధలు బాధలు అనుక్షణం కూడా నిన్ను పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఏదో ఒక సమస్య నిన్ను వెంటాడుతూనే ఉంది. మనశ్శాంతి అనేదే కోల్పోయి ఒక నిర్జీవమైన జీవంతో ఉన్న మనిషిలాగా బ్రతుకుతూ ఉన్నావు. ఎటు నుంచి చూసుకున్నా కూడా ఏ ఆశ కనిపించడం లేదు. ఎందుకంటే నాకెందుకు దుర్గమ్మ తల్లి ఎంత దౌర్భాగ్యం పట్టింది, నేనేం తప్పు చేశాను, నేను ఎవరికీ కూడా ఏ అన్యాయం చేయలేదు, అయినప్పటికీ కూడాను ఈ సమస్యలు నన్ను ఎందుకు పట్టి పీడిస్తూ ఉన్నాయి, ఈ అనారోగ్య సమస్యలు నన్నెందుకు వేధిస్తూ ఉన్నాయి అని చెప్పి ప్రతిసారి కూడా ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నేను చెప్పే మాట జాగ్రత్తగా విను బిడ్డ. ఇందులో నీ తప్పు ఏదీ కూడా లేదు. కొన్ని కర్మల ఫలితంగా నువ్వు పడుతున్న కష్టాలని నువ్వు ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నావు. ఏ తల్లి అయినా కానీ ఎన్ని కర్మలు ఉన్నా ఎన్ని కష్టాలు పడుతున్నా ఆ కష్టం నుంచి తన బిడ్డని ఎలా బయటికి లాగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అదేవిధంగా తన బిడ్డ సంతోషంగా ఉండడానికి ఏ దారి దొరుకుతుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే అదేవిధంగా అలాగే తల్లి స్థానంలో ఉండి నీ యొక్క భవిష్యత్తును బాగు చేయడం కోసమే నీ కోసం ఈరోజు ఒక రెండు శుభవార్తలను తీసుకుని వచ్చాను. బిడ్డ, నీది కల్లా కపటం లేని మనసు బిడ్డ, కల్మషం లేని మనసు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటే అంటే అనుకునేటటువంటి మంచి మనసు. అయితే అందరూ కూడా నీలాగే ఉంటారు, నీలాగే ఆలోచిస్తారు అనుకుంటే అది నీ అది వాస్తవం కాదు కదా బిడ్డ. నీ యొక్క మనసులో ఎటువంటి కుట్ర, ఎదుటివారిని నాశనం చేయాలి అని అనుకుంటే అనుకునే మనస్తత్వం నీది ఏది కూడా ఉండవు. ఇప్పుడు కూడా అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు. కుటుంబం బాగు కోసం, తల్లిదండ్రుల మంచితనం కోసం, తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, భర్త యొక్క మంచి నడవడిక కోసం ఎప్పుడూ నీ ఆలోచన ఉంటూనే ఉంటుంది. నీ గురించి కంటే కూడా నీ యొక్క కుటుంబం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీ యొక్క ఆలోచన ప్రతీదీ కూడా నీకు అనుకూలంగా లేదని ఇప్పుడు బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా మనిషి ఎప్పుడూ కూడా బయటికి గంభీరంగా కనిపించాలి. మగవారైనా కానీ ఆడవారైనా కానీ ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటికి ఎప్పుడూ కూడా చెప్పకూడదు. అర్థమైంది కదా? ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటికి చెప్పడం వల్ల ఆ యొక్క జనం వినేటప్పుడు బాగానే వింటారు. విన్న తరువాత నీ గురించి నలుగురికి చెప్పి నిన్ను నలుగురిలో చులకనగా చేస్తారు. ఆ విన్న జనం అయ్యో పాపమన్న జనమే రేపటి రోజున నిన్ను ఎగతాళి చేసి ఎక్కిరించే అవకాశం ఉంటుంది. నువ్వు బయటికి చెప్పడం వల్ల నీ యొక్క మనసులో బాధ ఆ క్షణంలో తీరవచ్చు. ఆ క్షణంలో కాస్తంత ఓదార్పుగా నీకు అనిపించవచ్చు. కానీ తరువాత ఎందుకు చెప్పానా అని చెప్పి అంతకంటే ఎక్కువగా బాధపడతావు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటి విషయాలు అనేవి బయటకి చెప్పకూడదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డ, నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు, నిన్ను ఎక్కిరించేవాళ్ళు, నిన్ను ఏ పని చేస్తున్నా కూడా వెతికేవాళ్ళు నీ చుట్టుపక్కల ఉంటూనే ఉన్నారు. నీతో అవసరాలు గడిపించుకొని అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను పక్కకి నెట్టేసి నిన్ను చులకనగా చూసేవాళ్ళు కూడా నీ చుట్టూనే ఉన్నారు. ఎప్పుడైనా ఒక మాట గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడైనా దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది. పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూనే ఉంటాడు కదా, అలాగే ఐదు వందల రూపాయల నోటు మీద కూడా గాంధీ తాత అలాగే నవ్వుతూ ఉంటాడు. అలా అని చెప్పి రెండింటి విలువ ఒకటే అవుతుందా చెప్పు? అలాగే నీ విలువ అనేది ఐదు వందల రూపాయల నోటంత, వాళ్ళ విలువ అనేది పది రూపాయల నోటంత. కాబట్టి మనిషికి విలువ ముఖ్యం. ఆ విలువని ఎప్పుడూ కూడా దిగజార్చుకోకు బిడ్డ. ఆకలి తీరింది అని చెప్పి, అన్నాన్ని అవసరం తీరింది అని చెప్పి మనిషిని చులకనగా చూసేవాళ్ళ మధ్య బ్రతుకుతున్నావు. మళ్ళీ ఆకలి వేసినప్పుడు అదే అన్నాన్ని తినాలి కదా. చులకనగా చూస్తే అన్నం మళ్ళీ దొరుకుతుందా? అదే అవసరం తీరిపోయింది కదా అని చెప్పి మళ్ళీ ఆ మనిషిని చులకనగా చేసి చూసి మళ్ళీ అవసరం వచ్చిన తర్వాత అదే మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు మరొకసారి అంటే రెండవసారి ఆ మనిషి అవసరాన్ని తీరుస్తాడా చెప్పు బిడ్డ. జీవితంలో ప్రతిసారి కూడా వేరే మనిషితోటి అవసరాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి అందరితో మంచిగా ఉన్నవాళ్లే జీవితంలో ఎప్పుడైనా కానీ విజయాన్ని సాధిస్తారు. చాటుమాటు వ్యవహారాలు, చాటుచాటున చెవులు కొరుక్కోవడాలు, చాటుచాటున నీ గురించి చండాలంగా చెప్పుకోవడం, నీ గురించి తప్పుగా ప్రచారం చేసేవాళ్ళ పని నేను ఎప్పటికైనా కానీ పట్టే తీరతాను బిడ్డ. చీటికి మాటికి చిన్న చిన్న వాటికి కోప్పడుతూ, అలుగుతూ, గొడవ పడుతూ మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉంటారు చూసావా, అటువంటి వారిని ఎప్పుడూ దూరం చేసుకోకు. ఎందుకంటే వారే మీ మంచి కోరుకునేవాళ్ళు. నవ్వుతూ తడిగుడ్డతో గొంతు కోసే రకాలు నీ చుట్టూనే ఉంటారు. ఎంత నవ్వుతూ మంచిగా నటించినంత మాత్రాన వారు నీ మేలు కోరుకుంటారు అని చెప్పి అనుకోవద్దు. ఎవరైతే ఎప్పుడైనా కానీ కోప్పడుతూ నీ మంచి కోసం తపించిపోతూ ఉంటారు చూసావా, అటువంటి వారు నీ మంచి కోరుకునేవారు. అటువంటి వారిని అస్సలు దూరం చేసుకోవద్దు బిడ్డ. నువ్వు రెండు శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నీ జీవితం ఆనందంగా ఉండడం కోసం, నీ జీవితం సంతోషంగా ఉండడం కోసం ఈ రెండు శుభవార్తలు నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. అయితే ఆ ఆశ అనేది నెరవేరబోతుందమ్మా. నువ్వు కోరుకున్న కోరిక అనేది తీరబోతుంది బిడ్డ. ప్రతి శుక్రవారం కూడా దుర్గమ్మ తల్లి నువ్వే దిక్కు అని చెప్పి నా గుడికి వచ్చి నీ కష్టాలన్నీ, కన్నింటినీ, బాధల్ని అన్నీ కూడా చెప్పుకుని నీ కోరికలను కూడా అడుగుతూ ఉంటావు కదా. మరి ఆ కోరికలను నెరవేర్చే సమయం అయితే రానే వచ్చింది బిడ్డ.
అందులో మొదటిది నీ యొక్క భాగస్వామిలో మార్పు. నా బిడ్డ ఎప్పుడూ కూడా నాకు అంత బంగారం కావాలి, నాకు కోట్లు కావాలి అని చెప్పి కోరుకోవడం లేదు. తనకి అవసరమైన అవసరానికి తగినంత సొమ్ము కావాలి, అవసరానికి తగినంత డబ్బు కావాలి, నా యొక్క భాగస్వామిలో మార్పు రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి మాత్రమే కోరుకుంటుంది. కాబట్టి నా బిడ్డ కోరికలో ఎటువంటి స్వార్థము లేదు. కాబట్టి నువ్వు కోరుకున్న ఈ మొదటి కోరిక అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి అంటే ఈ గంట నుంచి ఇరవై నాలుగు గంటల లోపు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక సొంత ఇంటి కల. అవును బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో కూడా అద్దె ఇంట్లో ఉంటూ ఉన్నావు. నాకంటూ సొంత ఇల్లు లేదు దుర్గమ్మ తల్లి, నాకు సొంత ఇల్లు కావాలి, చిన్నదైనా కానీ పర్వాలేదు, నాకంటూ నా సొంత ఇంట్లో నేను ఆనందంగా కడుపులో అన్నం తినకపోయినా కానీ కంటి నిండా నిద్రపోతాను. నెల వచ్చేసరికే డబ్బులు కట్టలేకపోతున్నాను. అంతేకాకుండా ఇల్లు లేదు అని చెప్పి నలుగురు మమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అయితే నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా ఈ యొక్క నెల అంటే ఇప్పుడు నువ్వు ఇది డిసెంబర్లో వింటున్నావు కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం డిసెంబర్ లోపు రాసి పెట్టుకో బిడ్డ, నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. బిడ్డ, ఇది నీ యొక్క అదృష్టం. నీ యొక్క జీవితంలో ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో వింటున్నారో వారికి దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో ఈ రెండు శుభవార్తలు అనేవి వారి జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, బాధలు వచ్చినప్పుడు అంటే ఎల్లకెలా నేను పడిపోయాను, ఇక నా వల్ల ఏదీ కాదు అని చెప్పి అనుకుని, సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోవడం గొప్ప కాదు బిడ్డ. అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి నడవాలి. అప్పుడే జీవితం ఆనందమయం అవుతుంది బిడ్డ. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ యొక్క బంగారు భవిష్యత్తు కోసం, నీ బిడ్డల నూరేళ్ల జీవితం కోసం, నూరేళ్ల ఆనందం కోసం మాత్రమే అని చెప్పి గుర్తుంచుకో. ఈ తల్లి పడే ఆవేదన కేవలం తన బిడ్డ సంతోషంగా ఉంటే చూడాలన్న కోరిక మాత్రమే. నా యొక్క కోరిక నీకు అర్థమైంది కదా అని చెప్పి అనుకుంటున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ.
నా యొక్క ఈ సందేశాన్ని విన్న తర్వాత నువ్వు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి, శని దోషాల నుంచి, గ్రహ దోషాల నుంచి అన్నింటి నుంచి కూడా బయట పడవేసి నా ఆశీర్వాదం నీకు అందించి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేస్తాను. నువ్వు ఎంతో అదృష్టం చేసుకోబట్టే ఈరోజు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. బిడ్డ, ప్రతిరోజు కూడా నా నామాన్ని పదకొండు సార్లు జపించుకో. దీనివల్ల ఎన్నో కష్టాల నుంచి, కర్మల నుంచి నీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండు. దీనివల్ల నరదృష్టి, నరఘోష, ఇంట్లో ఉండే కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోయి నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకుని జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది కదా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి తక్కువ లైక్లు వస్తున్నాయి. కాబట్టి దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.